ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మీకు ఉదయం 3 గంటల నుండి 5 గంటల మధ్యలో ప్రతిరోజు కనుక మెలకువ వస్తూ ఉన్నట్లయితే ఈ వీడియో మీకోసమే. ఈ వీడియో వలన మీకు ఏ సంకేతాలు లభిస్తున్నాయో అనే విషయాన్ని మీరు తెలుసుకోవచ్చు. మీకు కూడా ఇలా జరుగుతూ ఉన్నట్లయితే మీరు తప్పకుండా ఈ పనిని చేయాలి. ఈ పని చేయకపోయినట్లయితే మీరు ఇబ్బందుల్లో పడతారు. ఈ సంకేతాలు మీకు కనిపించినట్లయితే మీరు అర్థం చేసుకోవాలి, భగవంతుడు మీ వలన చాలా సంతోషంగా ఉన్నాడు అని, తొందరలోనే మీరు ఉన్నత స్థానాలకు చేరుకోబోతున్నారు అని. పూర్తి విషయం తెలుసుకోవడం కోసం ఈ వీడియోను చివరి వరకు చూడండి. మనకు అదృష్టం రాబోయే ముందు భగవంతుడు మనకి కొన్ని సంకేతాలను తప్పకుండా పంపిస్తాడు. ఎప్పుడైతే భగవంతుడు ప్రసన్నత చెందుతాడో అప్పుడు మీ జీవితంలో ఉన్నతి అనేది వస్తుంది. భగవంతుడు కూడా మనుషులు ధనవంతులు అయ్యే ముందు ఈ సంకేతాలు తప్పకుండా తెలుసుకోవాలి అని పంపిస్తాడు. ఎవరికైతే మంచి సమయం రాబోతుందో వారికి ఈశ్వరుడు సంకేతాలు తప్పకుండా ఇస్తాడు. మీకు కూడా ఈ సంకేతాలు లభించినట్లయితే మీరు తప్పకుండా ధనవంతులు అవుతారు. ఎవరికైనా సరే రాత్రిపూట 3 గంటల నుండి అనుకోకుండా మెలకువ వస్తూ ఉన్నట్లయితే అది మామూలు విషయం కాదు, అది చాలా శుభప్రదమైన విషయం. తెల్లవారుజామున 3 గంటల నుండి దేవీ దేవతల శక్తి అనేది జాగృతం అవ్వడం ప్రారంభమవుతుంది. మీకు 3 గంటలకు కానీ 3 గంటల తరువాత కానీ మాటి మాటికి మెలకువ వస్తూ ఉంటే తొందరలోనే మీరు అనుకున్న పనులన్నీ కూడా పూర్తి అవ్వబోతున్నాయని అర్థం. దానితో పాటే 3 గంటల తర్వాత దేవీ దేవతలను అడిగిన ఎటువంటి వరమైనా సరే చాలా తొందరగా నెరవేరుతుంది. పరమేశ్వరుడు మీ ప్రార్థనను తప్పకుండా వెంటనే వింటాడు. మీరు ఎప్పుడైతే 3 గంటల నుండి 5 గంటల మధ్యలో లేస్తారో అప్పుడు ఈ ఒక్క చిన్న పనిని తప్పకుండా చేయాలి. మీరు ఈ విధంగా చేసినట్లయితే మీకు శుభ ఫలితాలు అనేవి లభించాయి. మీరు ఈ విధంగా చేయకపోయినట్లయితే మీకు శుభ సంకేతాలు అనేవి లభించవు. ఏం పని చేయాలి అనేది మనం ఈ వీడియోలోనే తెలుసుకుందాం. రెండవ విషయం, మీ కలలో ఎత్తైన పర్వతాలు కనిపించినట్లయితే, అక్కడ ప్రవహిస్తున్న నీటిని మీరు చూసినట్లయితే, మీ కలలో ఆ నీరు కనిపించినట్లయితే మీరు ఏదైతే ముఖ్యమైన పనులను అనుకుంటున్నారో మీరు ఆ పనులలో తప్పకుండా విజయం సాధిస్తారని అర్థం. ఈ సంకేతానికి అర్థం పరమేశ్వరుడే స్వయంగా వచ్చి మనకు ఆశీర్వాదాన్ని ఇస్తున్నాడు అని అర్థం. శాస్త్రాల ప్రకారం మన కలలో దేవీ దేవతలు కనిపించినట్లయితే అది చాలా చాలా శుభప్రదమని చెప్పుకోవాలి. ఈ విధంగా కల రావడం అంటే మీరు ఒక పవిత్రమైన వ్యక్తి అనడానికి అది సంకేతం.
అటువంటి వ్యక్తులకు అనుకున్న పనులలో విజయం చిటికలో లభిస్తూ ఉంటుంది. అటువంటి కలలను మీరు ఎప్పుడూ ఎవరికి కూడా చెప్పుకోకూడదు. మీ భర్తకు కానీ, మీ పిల్లలకు కానీ, మీ కుటుంబంలోని వారందరికీ కూడా మీరు ఏమీ చెప్తే అది విన్నట్లయితే, మీ ఆజ్ఞను పాటిస్తూ ఉన్నట్లయితే వారందరూ కూడా మిమ్మల్ని ప్రేమిస్తూ ఉంటారు. ఈ విధంగా ఉన్నట్లయితే మీరు అర్థం చేసుకోండి, దైవశక్తి మీతోనే ఉంది అని. తర్వాత విషయం, జీవితంలో అనుకోకుండా మీకు చాలా లాభాలు కలగడం, మీరు ఏ పని చేస్తున్నా కూడా మీకు ఎటువంటి బాధ కూడా కలగకపోవడం, అన్నీ కూడా మీకు చాలా సులభంగా సునాయాసంగా లభిస్తున్నాయి అంటే దైవిక శక్తి మీ వద్ద ఉంది అని అర్థం. మీకు అనుకోకుండా మీ దగ్గరలో నుండి ఏదైనా సుగంధభరితమైన పరిమళాలు వస్తూ ఉన్నట్లయితే భగవంతుని శక్తి మీకు దగ్గరలోనే ఉండి మీకు మద్దతునిస్తుందని తెలుసుకోండి. మీరు అర్థం చేసుకోండి, దైవిక శక్తి మీకు మద్దతుగా ఉంది అని. మీకు అనుకోకుండా మీ దగ్గర నుండి సుగంధ పరిమళాలు వస్తూ ఉన్నాయి అంటే మీ మనస్సులో ఒక ప్రశాంత భావన ఉత్పన్నమవుతుంది. మీరు చాలా హుషారుగా తయారవుతారు. మీరు ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా ఇటువంటి భావనను అసలు అనుభవించి ఉండనే ఉండరు. అటువంటి భావన మీకు కలిగినప్పుడు మీరు అర్థం చేసుకోండి, దేవీ దేవతలు మీపై ప్రసన్నత చూపిస్తున్నారు అని. అనుకోకుండా మీకు మంచి సంగీతం వినిపించడం, మీ చుట్టుపక్కల ఎక్కడా కూడా సంగీతం అయితే ప్లే అవ్వకపోవడం, అయినా కూడా మీకు మంచిగా సంగీతం వినిపిస్తూ ఉన్నట్లయితే మీకు ఆశ్చర్యకరంగా అనిపిస్తూ ఉంటుంది కదా. అదే దైవిక శక్తి మీ దగ్గరలోనే ఉంది అని అర్థం. మీతో మాట్లాడాలి అని ప్రయత్నం చేస్తూ ఉంది అని అర్థం. ఇలా ఎవరికి జరుగుతుంది అంటే ఎప్పుడు కూడా నిరంతరం ఇష్టదైవ నామాన్ని ఎవరైతే స్మరిస్తూ ఉంటారో వారికే ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. మీరు రాత్రి మంచి నిద్రలో ఉండగా ఎవరో మిమ్మల్ని పిలిచినట్లు వినిపించినట్లయితే, లేదా మిమ్మల్ని నిద్రలేపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నట్లు అనిపించినట్లయితే మీరు లేచి చూస్తే అక్కడ మీకెవ్వరూ కనిపించరు, కానీ పిలిచింది మాత్రం వాస్తవం. అలా మీకు జరిగినట్లయితే మీపై ఏదో అలౌకికమైన శక్తి ప్రభావం ఉంది అని అర్థం. అటువంటప్పుడు మీరు వెంటనే హనుమంతుణ్ణి తలుచుకోవాలి, హనుమంతుణ్ణి ధ్యానం చేయాలి, హనుమంతుడికి ధన్యవాదాలు తెలుపుకోవాలి. మీకు కలలో పచ్చగా ఉన్న పంట పొలాలు కనిపించినట్లయితే, నాలుగు పక్కలా కూడా పచ్చదనమే కనిపిస్తూ ఉంటే మీరు చాలా తొందరగా ధనవంతులు కాబోతున్నారనడానికి ఇది సంకేతం. ఇదే విధంగా మీ కలలో శంఖం కానీ గుడి కానీ కనిపించి గంటలు మోగుతూ ఉన్న శబ్దం వినిపించినా దాని అర్థం ఏమిటంటే ఏదో ఒక రకంగా మీకు అదృష్టం దగ్గరకు రాబోతుందని అర్థం. కలలో గుడ్లగూబ కనిపించడం కూడా ధన ఆగమనానికి సంకేతం. మీ కలలో ఎరుపు రంగు చీర కట్టుకున్న స్త్రీ కనిపించినట్లయితే సాక్షాత్ శ్రీ లక్ష్మీదేవిని మీకు దర్శనమిచ్చింది అని దాని అర్థం. దాని వలన మీ ఆర్థిక పరిస్థితి త్వరలోనే మెరుగుపడుతుంది అని దాని అర్థం. కలలో కన్నీరు చూడడం కూడా ధన ఆగమనానికి సంకేతంగానే చెప్పబడింది. మీరు గుర్రం మీద వెళ్తున్నట్టుగానే మీ కలలో వచ్చినట్లయితే మీకు ఏదో కొత్త పని దొరకబోతుంది అని అర్థం. ఆ పని వలన మీరు చాలా సఫలత సాధించబోతున్నారు అనడానికి అదే సంకేతం. ఉద్యోగం చేస్తున్న వారికి ఈ కల వచ్చినట్లయితే దాని అర్థం మీకు తొందరలోనే ప్రమోషన్ రాబోతుంది అని అర్థం. మీ కలలో నల్ల మబ్బులు కనిపించి దానితో పాటు వర్షం కూడా కురుస్తున్నట్లు కనిపిస్తే మీరు దేని మీద ఇన్వెస్ట్ చేసినప్పటికీ కూడా అందులో మీకు లాభాలు వస్తాయి అని అర్థం. ఒకవేళ కలలో తమలపాకులు తినడం అంటే తాంబూలం వేసుకున్నట్టు కలలో వస్తే అది మీ జీవితంలో సుఖ సమృద్ధులు వస్తున్నాయి అని అనడానికి ఒక సంకేతం. మీకు కలలో కమలం పువ్వు కానీ, గులాబీ పువ్వు కానీ, మందార పువ్వు కానీ కనిపించినట్లయితే మీకు అనుకోకుండా ధనప్రాప్తి కలగబోతుంది అని అర్థం. మీరు అర్ధరాత్రి నిద్రిస్తున్న సమయంలో మీకు గంట శబ్దం వినిపించినట్లయితే దాన్ని అర్థం చేసుకోండి, మీ ఇంట్లోకి దేవీ దేవతలు ప్రవేశిస్తున్నారు అని అర్థం. అప్పుడు మీరు ఆ సమయంలో హరినామస్మరణ చేయండి. మీకు అర్ధరాత్రి 12 గంటలకు కాలిగజ్జల చప్పుడు వినిపించినట్లయితే అటువంటప్పుడు మీరు అస్సలు భయపడకండి. చాలామంది దానిని నకారాత్మక శక్తిగా భావించి చాలా భయపడుతూ ఉంటారు. వెంటనే ఇంట్లో లైట్లను వేస్తూ ఉంటారు. మీరు అలా చేయవలసిన అవసరమే లేదు. మీకు అటువంటి శబ్దం వినిపించినట్లయితే అది నకారాత్మక శక్తి కాదు. ఏ సమయంలో అయితే మీకు కాలిగజ్జల శబ్దం వినిపించిందో మీరు అర్థం చేసుకోండి, మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆగమనం జరగబోతుంది అని మీరు ఆ సమయంలో భయపడకుండా ప్రసన్నంగా ఉండండి. మనసులో లక్ష్మీదేవిని స్మరించుకుంటూ ఇష్టదైవ నామస్మరణ చేసుకుంటూ నిద్రించండి. మీకు 3 గంటల నుండి 5 గంటల మధ్యలో మెలకువ వచ్చినట్లయితే మీరు చేయవలసిన పని ఏమిటి అంటే మీరు ఆ సమయంలోనే నిద్ర లేవాలి, మళ్ళీ నిద్రించకూడదు. ఈ తప్పుని మీరు అస్సలు చేయకండి. మీరు లేచి స్నానం చేసి భగవంతునికి ధ్యానం చేయాలి. పూజా గదిలో చేయవలసిన కార్యక్రమాలన్నీ చేయాలి. ఎందుకంటే ఈశ్వరుడే స్వయంగా మిమ్మల్ని నిద్రలేపుతూ ఉన్నాడని అర్థం. మీతో మాట్లాడాలి అని కోరుకుంటున్నాడు అని అర్థం. మీ కోరిక ఏదైతే ఉందో అది ఆ సమయంలోనే భగవంతుడికి చెప్పుకోండి.
మీ మనస్సులోని కోరిక తప్పకుండా అత్యంత తొందరలో నెరవేరుతుంది. అలాగే చేపలు కలలో కనిపిస్తే శుభకార్యం జరగబోతుందని తెలుసుకోండి. లక్ష్మీదేవి కలలో కనిపిస్తే అమ్మవారి అనుగ్రహం మీపై ఉంటుందని అర్థం. గుడ్లగూబ కలలో కనిపిస్తే విజయం సాధిస్తారు అంటారు. వినాయకుడే కలలో కనిపించినట్లయితే ఆనందం, శ్రేయస్సు కలిగి అడ్డంకులన్నీ తొలగిపోతాయని అర్థం. లక్ష్మీనారాయణులు కలలో కనిపిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని అర్థం. విజయానికి సూచికగా దీన్ని భావిస్తారు. లక్ష్మీదేవిని పూజించినట్లు కలలో కనిపించినట్లయితే వ్యాపారంలో, ఉద్యోగంలో లాభం పొందుతారని దీని అర్థం. పువ్వుల కలలో కనిపిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుందని అర్థం. భార్య కలలో కనిపిస్తే ధనలాభం, ఉద్యోగంలో ప్రమోషన్ పొందుతారట. భర్త కలలో కనిపిస్తే దీర్ఘ సుమంగళిత్వం ప్రాప్తిస్తుందట. దెబ్బలు తింటున్నట్టు కలలో కనిపిస్తే మీరు పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారంట. కాళ్ళు చేతులు కడుగుతున్నట్లు కలలో కనిపిస్తే మీకున్న అన్ని రకాల దుఃఖాలు, సమస్యలు తొలగిపోతాయని తెలుసుకోవాలి. ఒంటె కలలో కనిపిస్తే మీకు రాజభయం ఉంటుందని అర్థం. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకెంతో సపోర్ట్నిస్తుంది. అలాగే ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఇంత ఓపికగా ఈ వీడియోను చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.